రామప్ప గుడిగా పిలిచే రుద్రేశ్వర స్వామి ఆలయం తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా పాలంపేట గ్రామంలో ఉంది. హైదరాబాద్కి 200 కిలోమీటర్లు, వరంగల్ నగరానికి 70 కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉంది. ఇక్కడ శివుడు రుద్రేశ్వరుడుగా పూజలు అందుకుంటున్నాడు. తెలుగు ప్రాంతాన్ని సుదీర్ఘకాలం పాలించిన కాకతీయుల హయాంలో చక్రవర్తి గణపతి దేవుడి సేనాని రేచర్ల రుద్ర 1213లో ఈ గుడి నిర్మాణం ప్రారంభించారు. సుమారు 40 ఏళ్ల పాటు ఆలయ నిర్మాణం కొనసాగిందని చరిత్రకారుల అంచనా. ఈ గుడి శిల్పి పేరు రామప్ప. శిల్పి పేరుతో ప్రసిద్ధికెక్కడం ఈ గుడి ప్రత్యేకత. ఈ గుడిని నేల నుంచి 6 అడుగుల ఎత్తున్న నక్షత్రాకార మండపంపై నిర్మించారు. ఈ ఆలయం గర్భాలయం, విమాన గోపురం నిర్మాణంలో వాడిన ఇటుకలు నీటి మీద తేలియాడుతాయని చెప్తారు. పక్కనే ఉన్న రామప్ప చెరువు, అందమైన తోటలు ఈ గుడికి మరింత అందాన్నిస్తాయి. ఈ గుడిని ఎర్ర ఇసుకరాయిని ఉపయోగించి శాండ్ బాక్స్ టెక్నిక్ అనే సాంకేతికతతో నిర్మించారు. ఈ గుడిని భూకంపాలను కూడా తట్టుకునేలా నిర్మించారు. గుడి బయట భాగాలకు నల్లరాయి వాడారు. పునాది లేకుండానే నేరుగా ఇసుకపై నిర్మించడం ఈ గుడి మరో ప్రత్యేకత. ఈ గుడి అనేక యుద్ధాలు, దాడులు, 17వ శతాబ్దంలో ఒక భూకంపాన్ని కూడా తట్టుకొని నిలిచింది. కానీ కాలక్రమంలో గుడి పరిధిలో కొన్ని కొన్ని చిన్న నిర్మాణాలు దెబ్బతిన్నాయి. ప్రధాన ద్వారం దెబ్బతింది. 1310లో అల్లావుద్దీన్ ఖిల్జీ సేనాని మాలిక్ కాఫర్ దండయాత్రలో కొంత భాగం, ఆధునిక కాలంలో గుప్త నిధుల కోసం జరిగిన తవ్వకాల్లో మరికొంత భాగం ధ్వంసమైంది. గర్భగుడి ముందుండే మండపం అద్భుతమైన శిల్పకళతో అలరారుతూ ఉంటుంది. స్తంభాల నుంచి పైకప్పు మధ్యలో ఉన్న నల్లరాతితో చెక్కిన నాట్యభంగిమల శిల్పాలు, మండపం పైకప్పు లోపలి భాగంలో చెక్కిన సూక్ష్మ శిల్పాలు, బయట గోడలపైన స్తంభాలపైన చెక్కిన శిల్పాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ప్రముఖ కూచిపూడి నృత్యకారుడు నటరాజ రామకృష్ణ ఈ గుడిపై ఉండే శిల్పభంగిమలను ఆధారం చేసుకుని అంతరించిపోయిన పేరిని శివతాండవం అనే నృత్యాన్ని పునరుద్ధరించారు. జాయప సేనాని రాసిన నృత్య రత్నావళిలో కొన్ని భంగిమలు కూడా ఈ గుడిపై శిల్పాలుగా చెక్కారు. ప్రతి గుడి నిర్మాణానికి కొన్ని శాసనాలుంటాయి. వాటిలో కొన్ని శిథిలమవుతూ ఉంటాయి. ఈ గుడికి సంబంధించిన శాసనం పాడవకుండా కేవలం ఆ శాసనం కోసమే ఒక మండపం నిర్మించారు.
ప్రస్తుతం భారత పురావస్తు శాఖ వారి ఆధీనంలో ఉన్న ఈ గుడికి వరల్డ్ హెరిటేజ్ సైట్ హోదా కోసం 2014 నుంచే ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. 2019లో వారసత్వ హోదా కోసం కేంద్ర ప్రభుత్వం భారత్ నుంచి ఈ ఒక్క ఆలయాన్నే నామినేట్ చేసింది. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కమిటీ తన 44వ సమావేశంలో ఈ గుడికి ప్రపంచ వారసత్వ కట్టడం హోదాను ఇస్తూ తీర్మానించింది. వాస్తవానికి 2020లోనే ఈ సమావేశం జరగాల్సి ఉన్నా కరోనా వ్యాప్తి వల్ల అది 2021కి వాయిదా పడింది.